నమస్తే, welcome to kanuri creations. ఇవాళ మనతో పాటు ఉన్నారు motivational speaker, trainer and counsellor Chandrasekhar Garimella గారు. మాట్లాడదాం. నమస్తే అండి చంద్రశేఖర్ గారు.
నమస్కారం అండి.
నార్మల్గా ఇప్పుడు ఏమైపోయిందంటే మనము ఒకటి ఆలోచిస్తాం, మన పేరెంట్స్ ఇంకోటి ఆలోచిస్తారు. మనము ఒక గోల్ పెట్టుకొని అది చేద్దాము, లేకపోతే అందులో సెటిల్ అవుదాం, ఆ కెరియర్లోకి వెళ్దాం అనుకుంటారు. బట్ ఫ్యామిలీ సైడ్ నుంచి లేదు నువ్వు ఇదే చేయాలి అని మనకి ఒక రకమైన స్ట్రెస్ని తీసుకొస్తూ ఉంటారు. సో ఇప్పుడు మనము గోల్ పెట్టుకున్నది ఒకటి, పని చేసేది వేరే ఒకటి. సో దీన్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలంటారు? సో మనం అనుకున్నదే మనం చేయాలి అని అంటే ఇంట్లో పేరెంట్స్ని కానీ ఫ్యామిలీని కానీ ఏ విధంగా ఒప్పించాలండి?
తప్పకుండా ఇది ఇండివిజువల్ క్యాపబిలిటీ అని అంటాను నేను. అంటే ఏదో పేరెంట్స్ మన మీద ఉన్న ఎక్స్పెక్టేషన్స్ వాళ్ళు ఏదో మనల్ని ఊహించడం ఇది కరెక్ట్ కాదు.
అవును.
ఒక ఇంజనీర్ కొడుకు ఇంజనీర్ అవ్వాలని ఏం గ్యారంటీ ఏం లేదు. తను చాలా ఆర్టిస్టిక్గా ఉండొచ్చు, తను ఒక మంచి సినిమా ఆర్టిస్ట్ అవ్వచ్చు, లేదా మంచి మోటివేటర్ అవ్వచ్చు. It all depends on his own capability. So అందుకని చెప్పి పేరెంట్స్ లేకపోతే ఎవరు చుట్టాలు మనకి ఏదో ప్రాబ్లం ఇవ్వచ్చు, కానీ మనల్ని కంపెల్ చేయకూడదు. ఎందుకంటే ప్రతి వ్యక్తి కూడా ఇందాక నేను చెప్పినట్టుగా అది ఎంతవరకు మనం స్ట్రెచ్ చేయగలమో అంతవరకు స్ట్రెచ్ అవుతుంది, ఆ తర్వాత అది పగిలిపోతుంది. అలాంటి సిచ్యువేషన్ తీసుకురాకూడదు. ప్రతి వ్యక్తి కూడా unique, everybody is unique in this planet. మన చేతి వేళ్ళే మనకు అన్నీ ఒకలా ఉండవు. ఒకటేమో బొట్టన వేలు లావుగా ఉంటుంది, చూపుడు వేలు సన్నగా ఉంటుంది, ఇలా ప్రతిదీ కూడా ఒక్కొక్క వేలు ఒక్కోలా ఉంటుంది. అలాగే మనుషులు కూడా ఒకలా ఉండరు, యునిక్. ఎవరికి వాళ్ళే యునిక్నెస్ చాలా ఉంది. ఆ యునిక్నెస్ వాళ్ళ థింకింగ్ ప్రాసెస్లో కానీ, వాళ్ళ బిహేవియర్లో కానీ, వాళ్ళ యాటిట్యూడ్లో కానీ, వాళ్ళ ఇంటర్పర్సనల్ కమ్యూనికేషన్ స్కిల్స్లో కానీ, లేదా ప్రజెంటేషన్ స్కిల్లో కానీ చాలా డిఫరెన్స్ ఉంటుంది. చాలామంది ఆటో నడుపుకునే వాళ్ళ అబ్బాయిలు కూడా మంచి మంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఉన్నారు, పెద్ద పెద్ద హై లెవెల్లోకి వెళ్ళిన వారు ఉన్నారు, మంచి మంచి కంపెనీస్ లీడ్ చేసే పొజిషన్లో ఉన్నారు. వాళ్ళ ఫాదర్ జీన్స్ వచ్చి ఉండొచ్చు, కానీ ఆ యూనిక్నెస్ అతనిలో ఉంటుంది. జీన్స్కి ఇక్కడ దానికి సంబంధం లేదు. మనిషి తను పెరిగిన వాతావరణం, తను ఆలోచించే విధానం, తను ఎలా పెర్సీవ్ చేస్తున్నాడు సొసైటీని, దాని నుంచి తను ఎలాగ ఎదుగుతున్నాడు అనే విషయంలో తన యొక్క గ్రోత్ ఆధారపడి ఉంటుంది. సో ఎవరో ఫ్యామిలీ మెంబర్స్ ఒక గోల్ పెట్టేసి తయారు చేసేసి ఈ మనిషిని నేను చేస్తాను అంటే కనుక అది ఇంపాసిబుల్. నాకు తెలిసిన చాలామంది చూశాను నేను. ఒక లాయర్ కొడుకు లాయర్ అవ్వాలని చెప్పి చూస్తే అసలు success అవ్వలేదు కనుక ఇంకా ఫాదర్ పరువు కూడా తీసిన రోజులు ఉన్నాయి. దాని మీద గ్రిప్ లేదు అతనికి. ఆ సెక్షన్స్ కానీ, ఫాదర్ మంచి పెద్ద లాయరు, సన్నిని కూడా లాయర్ చేయాలనుకోండి అనుకున్నారు, కానీ అవ్వలేదు. అట్లాంటి సిచ్యువేషన్ చాలామంది చూశాను నేను. కాబట్టి ఇండివిజువల్ కేపబిలిటీ, ఇండివిజువల్ గోలే చాలా ఇంపార్టెంట్. మనం అనుకున్నట్టుగా self knowledge, self awareness, self development, ఇదంతా కూడా ప్రతి వ్యక్తికి ఒక్కొక్క వ్యక్తికి ఒక్కోలా ఉంటుంది. ఆ తర్వాత ఫ్యామిలీ తన మీద ఎక్స్పెక్టేషన్ ఉండొచ్చు, కాదనట్లేదు, కానీ ఫ్యామిలీని నమ్ముకుని తన కెరియర్ డిసైడ్ చేయడం అనేది కరెక్ట్ కాదు.
అందుకని ప్రతి వ్యక్తికి తన యొక్క క్యాపబిలిటీసు, తన యొక్క నాలెడ్జ్, స్కిల్ ఎంతవరకు ఉన్నాయో తను తెలుసుకోగలిగితే అది సెల్ఫ్ నాలెడ్జ్ అంటారు దాన్ని. దానికోసం చాలామంది స్వాట్ అనే అనాలిసిస్ పెట్టాం. SWOT analysis, strengths, weaknesses, opportunities and threats. Strengths అంటే తనకున్న స్ట్రెంగ్స్ ఏంటి, తన యొక్క ఫ్యామిలీ కానీ, లేదా తన యొక్క పర్సనాలిటీ కానీ, తన యొక్క వాక్చాతుర్యం కానీ, సంభాషణ చాతుర్యం కానీ, ఇవన్నీ స్ట్రెంగ్స్. వీక్నెసెస్ నలుగురిలో కలవలేకపోవడం, నలుగురిలో మాట్లాడలేకపోవడం, లేదా సమాధానం చెప్పలేకపోవడం, నువ్వు చెప్పలేకపోవడం కూడా వీక్నెస్. ఆపర్చునిటీస్, తను ఎలా గ్రో అవ్వాలంటే ఫ్యామిలీ సైడ్ నుంచి ఆపర్చునిటీస్ కానీ, రిలేటివ్స్ సైడ్ నుంచి ఆపర్చునిటీస్ కానీ, లేకపోతే మనీ తన దగ్గర ఉంటే కనుక తను ఒక ఇన్వెస్ట్మెంట్ చేయగలిగే ఆపర్చునిటీ కానీ, ఇది ఆపర్చునిటీ. అండ్ థ్రెట్స్, ఏ రకమైన భయాలు ఉన్నాయి అతనిలో, ఫోబియాస్ అంటే భయం నథింగ్ బట్ ఫోబియా. అంటే తను నలుగురిలో నేను ఒక బిజినెస్ చేయలేను, బయటికి రాలేను, మాట్లాడలేను, అసెప్ట్గా చెప్పలేను, ఇవన్నీ ఫోబియాస్. ఈ థ్రెట్స్ కూడా ఉంటాయి. ఆ స్వాట్ అనాలిసిస్ కనుక తను చేయగలిగితే, తన గురించి తను తెలుసుకోగలిగితే కనుక తన క్యాపబిలిటీ మీద తన కెరీర్ ఆధారపడి ఉంటుంది తప్ప ఫ్యామిలీ యొక్క ఆలోచన విధానం ఎప్పుడు కూడా 99% ఫెయిల్ అవుతాడు అతను. ఇన్ కేస్ ఫ్యామిలీలో ఎవరైనా మంచి మెంటర్స్ ఉండి, వాళ్ళు మంచి నాలెడ్జ్ ఉండి, అతనిలో ఉన్న స్కిల్ గుర్తుపెడితే కనుక అప్పుడు ఏదైనా డెవలప్ చేయొచ్చు, మెంటరింగ్ చేసి చేయొచ్చు. కానీ మామూలుగా జనరల్గా మనం ఇతనిలాగా, ఇతను నేను లాయర్ కాబట్టి నా కొడుకు కూడా లాయర్ అవ్వాలి, నేను డాక్టర్ కాబట్టి నా కొడుకు డాక్టర్ అవ్వాలి అని ఆలోచిస్తే మాత్రం అది అవ్వదు. బట్ ఆ స్కిల్ని గుర్తుపెట్టి, ఆ స్కిల్ని గుర్తించగలిగి, దాన్ని ఎంకరేజ్ చేయగలిగి, దాన్ని పాలిష్ చేయగలిగి, అట్లా చేయగలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కొంతవరకు success చేయగలము. కానీ అదర్వైజ్ ఇండివిజువల్ ప్రతి వ్యక్తి కూడా యూనిక్. ఈ ప్రపంచంలో ప్రతి వ్యక్తి కూడా యూనిక్. ఆ యూనిక్నెస్ని మనం ఉపయోగించుకోవాలి. ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం, ఒక సినిమా ఆర్టిస్ట్లో కొంతమంది డ్యాన్స్ బాగా చేస్తారు, కొంతమంది ఫైట్స్ బాగా చేస్తారు, కొంతమంది రెండూ బాగా చేస్తారు, కొంతమంది డైలాగ్ మాడ్యులేషన్ బాగా చేస్తారు. దానికి సంబంధించిన వరకు వాళ్ళు ఫేమస్ అయిపోతున్నారు. ఎందుకంటే వాళ్ళ యూనిక్నెస్ ఇంకోళ్ళకి రాదు, ఆ యూనిక్నెస్ ఇంకెవరికి రాదు. అందుకని చెప్పి ఆ యూనిక్నెస్ వల్ల వాళ్ళ స్ట్రెంగ్త్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇంకొక పాయింట్ ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే, ప్రతి వ్యక్తి ప్లే చేయాల్సింది తన స్ట్రెంగ్త్ మీద, not weakness మీద. స్ట్రెంగ్త్ మీద ప్లే చేయాలి తను. ఎందుకంటే ఆ స్ట్రెంగ్త్నే తను ఎక్స్ప్లోర్ చేసుకుంటే కనుక తను గొప్పవాడు అవ్వగలడు, తను గమ్యం చేరగలడు. అదే వీక్నెసెస్ మీద ప్లే చేయగలిగితే కనుక తను వీక్ అయిపోతాడు. ఆ స్ట్రెంగ్స్. అలాగే ఆపర్చునిటీస్ ఎప్పుడైతే ఉన్నాయో వాటిని ఉపయోగించుకోవడం కూడా తెలియాలి. ఎలాంటి ఆపర్చునిటీ, ఎక్కడి నుంచి ఒక ఆపర్చునిటీ వచ్చినా కూడా ఉపయోగించుకునే కెపాసిటీ ఉండాలి. అంటే తను ఆ స్ట్రెంగ్త్ని అక్కడ ఎక్స్ప్లోర్ చేస్తేనే ఆపర్చునిటీ వస్తుంది. ఇంకా థ్రెట్స్, ఈ థ్రెట్స్ అనేది నిజంగా భయపడుతున్నాను నేను దేనికి, నాకు ఏదైనా ఒక ఫోబియా ఇది, లేకపోతే నిజంగా భయం అనేది ఉందా లేదా, అవసరమైతే నేను కౌన్సిలింగ్ అని తీసుకోవాలా. మన దేశంలో తక్కువ కానీ ఫారిన్ కంట్రీస్లో ప్రతి వాళ్ళకి కూడా కౌన్సిలర్ ఉంటారు.
మెంటార్ ఉంటారు ప్రతి వాళ్ళకి కూడా. వాళ్ళు వెళ్తారు, వాళ్ళకి ఏమాత్రం ఫోబియా కనిపించినా కూడా ఆ కౌన్సిలర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు చెప్పుకుని డిస్కస్ చేసుకుని వాళ్ళ దగ్గర నుంచి కొంచెం కౌన్సిలింగ్ తీసుకుని వీళ్ళు ఓవర్కమ్ it. అట్లాంటి సిచ్యువేషన్ ఉంది మన దేశంలో. ఈ కౌన్సిలర్ దగ్గరికి వెళ్తే డబ్బులు దండగేమో, వాళ్ళు మనకి ఏం చెప్తారులే, వాళ్ళు మనకు అన్నీ తెలుసు కదా, మన పెద్దవాళ్ళు చెప్తున్నారు, ఇలా ఉంటున్నారు. కానీ ఇవాళ రేపు బిహేవియరల్ సైన్సెస్ మీద చాలా పెద్ద రీసెర్చ్ జరిగి చాలామంది బిహేవియరల్ థెరపిస్టులు, చాలామంది కౌన్సిలర్సు ఈ అన్ని సిటీస్లో కూడా, బాంబే, కలకడ, హైదరాబాద్, చెన్నై అన్ని చోట్ల కూడా పెద్ద పెద్ద ప్రొఫెషనల్స్ ఉన్నారు దీంట్లో. వాళ్ళు చెప్పుకున్న తప్పేం లేదు, ఎందుకంటే they keep everything confidential. మన ఫోబియాని మనలోనే పెట్టుకునే బదులు ఎక్స్ప్రెస్ చేసుకుని మనకు కావాల్సిన కౌన్సిలింగ్ తీసుకుంటే మంచి గ్రోత్ ఉంటుంది డెఫినెట్గా. అందుకని మీరు అడిగిన ప్రశ్నకు సమాధానంగా ఎవరి ఇండివిజువల్ క్యాపబిలిటీ వాళ్ళకే తప్ప ఎవరో నన్ను ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి నేను అంతవాడిని అయిపోతాను, ఎంతవాడిని అయిపోతానని చెప్పి అది ఇంపాసిబుల్. అది మనం ఎందుకు పొలిటీషియన్స్ కూడా మనం చూసాం చాలామందిని, పెద్ద పెద్ద పొలిటీషియన్స్ సన్స్ కూడా పనికి వాళ్ళు success కాలేకపోయారు. అలాగే సినిమా ఆర్టిస్టుల సన్స్ కూడా చాలామంది సినిమా ఆర్టిస్టులు success కాలేకపోయారు. డాక్టర్ సన్స్ కూడా success కాలేకపోయారు. ఇలా ఎన్నో ప్రొఫెషన్లు ఫెయిల్ అవుతున్నారు. అలా కాకుండా వాళ్ళు ఏ రకమైన ఆలోచన విధానంలో ఉన్నారో, వాళ్ళు ఏమవుదాం అనుకుంటున్నారో అది అవనివ్వండి. Let them be what they want. ఏ ఫిలాసఫీ మంచిదని నా యొక్క ప్రగాఢ విశ్వాసం.
ఓకే అండి, thank you so much అండి చంద్రశేఖర్ గారు.
Thanks అండి, నమస్కారం అండి.